నర్సీపట్నంలో ప్రముఖ వస్త్ర, బంగారు ఆభరణాల వ్యాపార సంస్థ సీఎంఆర్ నూతన జ్యువెలరీ షోరూం ప్రారంభోత్సవం సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ ప్రారంభోత్సవానికి ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, పద్మావతి దంపతులు, ప్రముఖ సినీ హీరోయిన్ నిధి అగర్వాల్ హాజరయ్యారు. స్పీకర్ చేతుల మీదుగా రిబ్బన్ కత్తిరించగా హీరోయిన్ నిధి అగర్వాల్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, తెలుగు రాష్ట్రాల్లో సీఎంఆర్ అంటే ఒక బ్రాండ్ అని, అంతకు మించి అది ప్రజల నమ్మకమని కొనియాడారు. ఉభయ రాష్ట్రాల్లో కలిపి 45 వస్త్ర దుకాణాలతో పాటు ఇది 14వ జ్యువెలరీ షోరూమ్ అని తెలిపారు. ఆడపిల్లల పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలకు బంగారం కొనాలంటే పేద మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేలా సీఎంఆర్ యాజమాన్యం ధరలను నిర్ణయించడం అభినందనీయమన్నారు. మన నర్సీపట్నంలో ఇంతటి భారీ షోరూం ఏర్పాటు కావడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ కేవలం ఒక వ్యాపారవేత్తగానే కాకుండా సామాజిక సేవకుడిగా మంచి గుర్తింపు పొందారని ఆయన ప్రశంసించారు. గతంలో నర్సీపట్నంలో శిథిలావస్థలో ఉన్న శ్మశాన వాటికను చూసి చలించిపోయిన వెంకటరమణ సుమారు 30 లక్షలు వెచ్చించి దానిని పార్కులా తీర్చిదిద్దారని గుర్తు చేశారు. సాధారణంగా గుడులకో బడులకో విరాళాలు ఇస్తారని, కానీ అన్ని వర్గాల వారికి ఉపయోగపడే శ్మశాన వాటికను అభివృద్ధి చేయడం గొప్ప విషయమని అన్నారు. భవిష్యత్తులో విద్యా సంస్థలు, ఆసుపత్రుల నిర్మాణానికి సాయం చేసి పేదలకు అండగా నిలవాలని సీఎంఆర్ యాజమాన్యాన్ని కోరారు.
గోల్డ్ షాప్ ఒకటి ప్రారంభోత్సవం చేసిన సంగతి మీకు తెలుసు. మరి సీఎంఆర్ అంటే ఒక బ్రాండ్. ఎందుకంటే నేను బ్రాండ్ అని ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ మొత్తం సీఎంఆర్ వచ్చిన తర్వాత అసలు గోల్డ్ అంటే ఏంటి, బట్టల షాప్ అంటే ఏంటి, క్వాలిటీ అంటే ఏంటి అనేది ప్రజల్లోకి వెళ్ళింది, చాలా బ్రహ్మాండంగా వెళ్ళింది. దానికి కారణం ఏంటంటే సీఎంఆర్ ఒక బ్రాండ్. ఇందాక చెప్పాను నేను. ఎందుకన్నా అంటే బ్రాండ్ అని ఎందుకన్నానంటే ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని ప్రజల్లో కలిగించగలిగినటువంటి వ్యాపార సంస్థ సీఎంఆర్. రమణ గారు కానీ ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా ఎదుగుకొచ్చారు. ఇద్దరు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో 45 షోరూమ్స్ ఉన్నాయి, బట్టల షోరూమ్స్. అంటే రాష్ట్రం అంటే ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో 45 షోరూమ్స్ పెట్టి బ్రహ్మాండంగా వ్యాపారం రన్ చేస్తున్న సంస్థ సీఎంఆర్ సంస్థ. రెండవది ఏంటంటే గోల్డ్ షాపులు, ఈ గోల్డ్ షోరూమ్స్ అంటే పెద్దవారి నుంచి కింద స్థాయి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వరకు కూడా గోల్డ్ పెట్టుకుని ఆడవాళ్ళు ఉంటుంది, మనకు తెలుసు కదా. ఆడవాళ్ళు బంగారం అంటే మొదటి నుంచి ఒక పెట్టుకోవాలనేటువంటి కోరుకుంటాయి. అందరూ కూడా ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది. ఈ పెరిగిపోయిన దాని మీద కొంతమందికే అలంకరించుకునేటువంటి అవకాశాలు. అలా కాకుండా రమణ గారు ఏం చేశారంటే సామాన్యులకు కూడా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ సామాన్యులకి కానీ, ఆ అమ్మాయి పెళ్ళిళ్ళలోనో ఆ అమ్మాయి పెద్ద మనుషులు అయినప్పుడు గోల్డ్ పెట్టాలనుకుంటారు. కానీ గోల్డ్ అందుబాటులో లేదు. అంటే అటువంటి వాళ్ళకు కూడా అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో అన్ని వర్గాల వారికి సంబంధించిన వరకు వస్తువుల కోసం చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు, సక్సెస్ అయ్యారు. ఇవాళ గోల్డ్ షాప్ ఇందాక చెప్పేది 45 బట్టల షాపులు, బట్టల షోరూమ్స్ ఇప్పుడు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కలిపి నాకు తెలిసి 14 ఉన్నాయి. ఓకే సార్, గోల్డ్ షాపులు 14 వచ్చే పెట్టారు. దీంతో 14 అనుకుంటాను. ఇది 14వ గోల్డ్ షాప్. అది కూడా మన నర్సీపట్నంలో పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక బ్రాండ్ ఉన్నటువంటి, ఇమేజ్ ఉన్నటువంటి వ్యాపార సంస్థ నర్సీపట్నంలో పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పిల్లలకు కానీ పెళ్ళిళ్ళలో కానీ మరి ఎక్కడికి వెళ్ళకుండా నర్సీపట్నంలోనే కొనుక్కునే అవకాశాన్ని కల్పించినటువంటి సీఎంఆర్ సంస్థ అధినేత రమణ గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా రమణ గారు ఇక్కడితో ఆగకుండా అనేక కార్యక్రమాలు చేసి, మీరు విశాఖపట్నంలోనూ హైదరాబాద్లో పెట్టడం కాదు, మా నర్సీపట్నం లాంటి ఏరియాలు పెడితే ఇంకా మా ప్రాంతం కూడా, మీతో పాటు మా ప్రాంతం కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఈ ప్రాంతాల్లో అనేక వ్యాపార సంస్థలు పెట్టడం కోసం ప్రయత్నం చేయాలని ఉన్న ప్రత్యేకత నాకు పరిచయం అయిందని చూస్తున్నాను. ఈ పెద్ద ఆయన మొన్నే
మోహన్ గారు.
స్వర్గస్థులు అయ్యారు, అందరినీ పరిచయం నాకు.
చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు రాష్ట్రంలో, దేశంలో, మన ఊర్లో చాలా పెద్దోళ్ళు ఉన్నారు. కానీ సమాజ సేవకు ఎవరు ముందు రారు. రమణ గారు ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే, ఏ ప్రాంతమైనా సరే ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాన్ని చెబితే దాన్ని మనస్ఫూర్తిగా బాధపడుతూ కాదు, మనస్ఫూర్తిగా సాయం చేసే అలవాటు అది ఉంది. ఉదాహరణకి నర్సీపట్నంలో ఒక శ్మశానం ఉంది. మీరు ఎప్పుడు చూడండి, ఇప్పుడు ఎలాగో వచ్చారు కొంతమంది చూడండి. ఓల్డ్ అంటే మా తాతల ముత్తాతల నుంచి ఉన్న శ్మశానం. ఆ శ్మశానం చాలా వరస్ట్గా ఉంటే ఒక రోజు నేను చూసిన తర్వాత రమణ గారికి అడిగాను, విశాఖపట్నంలో కలిసినప్పుడు, రమణ గారు శ్మశానం బాగాలేదు, మీరు ఏమైనా టేకప్ చేస్తారని. మంచి కార్యక్రమం అని చెప్పి వెంటనే వాళ్ళ మనిషిని పంపించి చూపించి సుమారు 30 లక్షల రూపాయలతో శ్మశానం వాళ్ళ దగ్గర నుండి కట్టించారండి. ఆ మనిషిని పెట్టి దగ్గరుండి కట్టించి శ్మశానాన్ని బ్రహ్మాండంగా తెరిచించారు. ఈవేళ శ్మశానానికి వెళ్తే శ్మశానంలాగా ఉండదు, ఒక పార్క్ లాగా ఉంటుంది. పార్క్ లాగా వాటర్ ఫెసిలిటీస్ కానీ, మొక్కలు కానీ, లోపల ఇంటర్నల్ రోడ్స్ కానీ, ఆ స్ట్రెచెస్ కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా చేయించారు. మరి వారికి నేను ఎలాగ thanks చెప్పాను. మరి మీ ప్రెస్ ద్వారా అందరికీ తెలియాలి ఈ విషయం. అతను చేసినటువంటి కార్యక్రమం బ్రహ్మాండం కాదు. చాలా చాలా మందికి ఏదో చేస్తూ ఉంటారు, అది వేరు. 10 మందికి పనికొచ్చే శ్మశానాన్ని కూడా వదలకుండా దగ్గరుండి చేయించారు. అంటే రమణ గారు ఏమంటే, నేను కోరేది ఏంటంటే, భగవంతుడి దయ వల్ల, మీ పెద్దల దయ వల్ల మీరు ఈ స్థాయికి వచ్చారు. మీరు చాలా సహాయం చేస్తున్నారు. విశాఖపట్నంలో కూడా బ్రహ్మాండమైనటువంటి శ్మశానం కట్టించారు. అనేక కార్యక్రమాలకు సాయం చేస్తూ ఉంటారు. నేను ఏమంటానంటే, మీరు ఖర్చు పెట్టే డబ్బుకి మీరు శ్మశానానికి ఇచ్చారు. ఎందుకు ప్రత్యేకంగా చెప్తానంటే, రోడ్లకి ఇవ్వచ్చు, బిల్డింగ్లకి ఇవ్వచ్చు, అది వేరు. శ్మశానానికి ఇచ్చారు కాబట్టి ప్రత్యేకంగా చెప్తాను నేను. అంటే రాబోయే రోజుల్లో మీరు కూడా ఎప్పుడైనా ఎవరికైనా, నాకే కాదు ఎవరికి సాయం చేసినా అనవసరమైన కార్యక్రమాలు కాకుండా, నా రిక్వెస్ట్ ఏంటంటే, అది మీ ఇష్టం అనుకో, మీ డబ్బు మీ ఇష్టం. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, తర్వాత హాస్పిటల్స్కి చెయ్యండి. 10 మందికి ఉపయోగపడుతుంది. మీ సహాయం 10 మందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు శ్మశానం ఉంది, అన్ని జాతుల వారు అక్కడికి వెళ్తారు, ఒక మంచి కార్యక్రమం. అలా చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు ఏ సాయం చేసినా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, హాస్పిటల్స్కి ఇస్తే ఎంతో మంది పేదవారికి ఉపయోగపడుతుంది. అది దృష్టిలో పెట్టుకోమని చెప్పి కోరుకుంటున్నాను.
తప్పకుండా.
ఆ భగవంతుడు ఆ కుటుంబానికి, రమణ గారికి ఎల్లవేళ ఆశీస్సులు ఇచ్చి ఇంకా వ్యాపారాన్ని అభివృద్ధి చేసి అనేకమైన ప్రాంతాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేసే అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.
జ్యువెలరీ షాప్ ఓపెన్ చేసిన మన అయ్యన్నపాత్రుడు గారు, మేడం గారికి నమస్కారం. ఇవాళ ప్రెస్ మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ఎందుకంటే నర్సీపట్నంలోని మేము జ్యువెలరీ పెట్టాం కానీ అంత చిన్నగా ఉన్నది. మా నెక్స్ట్ జనరేషన్ కొద్దిగా ఐటెం అది బాగా ఉండాలి. అలాగే పిల్లలు అందరూ వచ్చినప్పుడు ఈజీగా పర్చేజ్ చేయడానికి. అలాగే ఇప్పుడు చాలామంది మళ్ళా నర్సీపట్నంలో పెట్టిన వైజాగ్ రావడం జరుగుతున్నది. అలా కాకుండా ఇక్కడే బాగా పెద్దది పెట్టాలని ప్లాన్ చేసి మేము జ్యువెలరీ షాప్ పెద్దది పెట్టామండి. అలాగే మనం గత 4 సంవత్సరాల కిందట సీఎంఆర్ షాపింగ్ మాల్ క్లాస్ షాప్ అయి పెట్టాం. ఈ మనం ఇక్కడ పెట్టిన తర్వాత ఈ ఏరియా అంతా కొద్దిగా డెవలప్మెంట్ అయింది. అలాగే సార్ చెప్పినట్టు ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మా దగ్గర దగ్గర 200 మెంబర్స్ పనిచేస్తున్నారు. అలాగే టోటల్ మా దగ్గర 9,000 మంది వర్కర్స్ ఉన్నారు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా కూడా మా బ్రాంచ్లోనే నాలుగు స్టేట్లోని అన్ని రకాల వస్త్రాలు. అలాగే నమ్మకం, మెయిన్ జ్యువెలరీ అనేది నమ్మకం. ఆ నమ్మకానికి ఎప్పుడు మేము ముడిపడి ఉంటాం. క్వాలిటీలో ఎక్కడ రాజీ ఉండదు. 916 గోల్డ్, అలాగే రీజనబుల్ ప్రైస్.